ఈ మన్నులోన నాన్న స్పర్శ ఉన్నది, ఘనమేదిరా దీనికన్నా.
మిత్రులారా, ఇక్కడ మనం నవారా ఏదైతే ఉందో మనం ఇక్కడ నారుమడి పోసుకున్నామండి.
కొండకోనే నీకు అండదండైనాది పరదేశపు పసివాడా.
నారుమడి పోసుకుని మనం రెండో పంట ఏదైతే ఉందో దాళవ, దానికి నీళ్ళు లేనప్పుడు కూడా విత్తనాన్ని బతికించాలి.
గుండె నిండా పుట్టెడు దాసుకుంటాది అమ్మ ప్రేమ ఉంది ఈడా.
ఎవరైతే ఈ బియ్యాల కోసం ఎదురు చూసే వాళ్ళందరూ కూడా బియ్యాలు అందించాలి అన్న ఒక ఆలోచనతో మనం నారు తీసుకుని, అదిగోండి ఇక్కడ చూస్తే సుమారుగా ఎక్కువ విస్తీర్ణంలోనే మనం అక్కడ నాట్లేయడం జరిగింది.
గగన వీధి వీడి నేలకొచ్చేనోడ గమనించరా అసలు యాడుందో నీ జాడ.
అంతా చూపించామా, నాట్లేయడం జరిగిందండి. ఇక్కడ ఈ మడి చూస్తేనండి ఇదేమో కులాకరు, ఆ పొలం చూసుకుంటేనేమో అదేమో నవారా అండి. ఒకటే ఆలోచిస్తున్నానండి, విత్తనాన్ని బతికించాలి, తిందాం అనుకున్న ప్రతి మిత్రుడికి కూడా బియ్యాలు అందించాలని. మన గతంలో కులాకరు బియ్యం మన మిత్రులు చాలామంది అడిగినప్పుడు, ఈ స్టార్టింగ్ ప్రకృతి వ్యవసాయం చేసినప్పుడు నేను ఇవ్వలేని పరిస్థితి. చాలామంది దగ్గర అడిగితే